అందరికీ నమస్కారం. పిసిసి అధ్యక్షులు షర్మిల గారు, పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇక్కడున్న మిత్రులు, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో అనేక మందితో సత్సంబంధాలు ఉండటం వల్ల, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ పాల్గొనడం వల్ల మిత్రులు తప్పకుండా మీరు రావాలండి ఈ కార్యక్రమానికి అని వెంకటరెడ్డి కొంతమంది మిత్రులు ఆహ్వానించిన మేరకు నాకు రాజకీయంగా కొంచెం ఇబ్బంది అయినా తప్పకుండా రావాలి అని వాళ్ళందరూ కోరిన మీదట ఇక్కడ రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం. జవహర్లాల్ నెహ్రూ గారన్నా, మహాత్మా గాంధీ గారన్నా, స్వాతంత్ర సమరయోధులన్నా నాకు చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం మీ అందరికీ తెలుసు, మస్తానుల గారికి, ఈశ్వరరావు గారికి అందరికీ తెలుసు, నేను ఏ రాజకీయ పార్టీలో ఉన్నా స్వాతంత్ర సమరయోధులు తలుచుకోవడం, వాళ్ళ త్యాగాలు గుర్తు చేసుకోవడం అనేది నాకు ఒక స్ఫూర్తి, నాకు ఒక ఆదర్శంగా గుంటూరులో కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అయితే ఈ సందర్భంగా ఇక్కడున్న పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జవహర్లాల్ నెహ్రూ గారు స్వాతంత్రోద్యమంలో వాళ్ళ కుటుంబం అంతా త్యాగం చేసి, ప్రాణత్యాగాలు చేసి ఈ దేశాన్ని నిర్మించిన ఒక మహోన్నతమైన కుటుంబం ఆ కుటుంబం. జవహర్లాల్ నెహ్రూ గారు రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియా అంటే నాకు చాలా ఇష్టం. భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశం యొక్క చరిత్రని, సంస్కృతిని అత్యున్నతంగా తీర్చిదిద్దినటువంటి మహాపురుషుడు జవహర్లాల్ నెహ్రూ గారు. అంటే ఇండియన్ థాట్ అనేది రావాలంటే జవహర్లాల్ గారు, నెహ్రూ గారు Indian thought, discovery of India అంటే మనం ఇన్వెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల అలాంటి మహాపురుషుని తలుచుకునే భాగ్యం నాకు కలిగినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులందరికీ, జిల్లా అధ్యక్షులు రవి, చిలక విజయ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని ప్రస్తావించదలుచుకున్నాను. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయనేది ఒక రాజకీయ నానుడి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త పదజాలాన్ని రాజకీయ పదబంధంలో తెచ్చాడు. అదేంటంటే రాజకీయ అత్యాచారం. రాజకీయ అత్యాచారాలు చేయటం, రాజకీయాల్లో రాజకీయ నాయకులకి కుక్కల్లాగా పుల్లుల్లాగా ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకోవటం, రాజకీయాల్లో ఎలాంటి విలువలు లేకుండా తనే ఒక సర్వంతర్యామిలాగా ఫీల్ అయ్యే ఒక మనస్తత్వాన్ని అతను అలవాటు చేసుకున్నాడు. రాజకీయాల్లో హత్యలు, ఆత్మహత్యలు అనేది తిన్నాం, కానీ ఈ అత్యాచారాలు అనేది కొత్త పదజాలాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టి 76 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలని అత్యాచారం చేశాడు అతను. దానిలో అత్యంత అత్యాచారానికి గురైన వ్యక్తి నేను ఒకడిని. నన్ను ఫుట్బాల్ ఆడాడు అతను. నా వయసుని, నా సీనియారిటీని, నా నాలెడ్జిని, నా సాక్రిఫైజేషన్ని, నా రాజకీయ చరిత్రని మొత్తాన్ని కూడా పణంగా పెట్టి అతను ఫుట్బాల్ ఆడుకున్నాడు. అలాంటి రాజకీయాలు ఈ దేశంలో ఉండాలనా, ఈ రాష్ట్రంలో ఉండాలనా? అలాంటి విధ్వంసక రాజకీయాలు ఈ రాష్ట్రంలో నేను అసెంబ్లీ నాకు లెక్కలేదు, నేను అసెంబ్లీని ఇంట్లో ఉంచి జరుపుతానని చెప్పి ఒక విధ్వంస రాజకీయం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి విరుద్ధమైన రాజకీయం దేశంలో ఉండాలనా? అలాంటి రాజకీయ పార్టీ గురించి పార్లమెంట్లో చర్చించి ఆ రాజకీయ పార్టీని దాని యొక్క గుర్తింపును రద్దు చేయాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యానికి లేదా? ఈరోజు జాతీయ పార్టీలకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బీజేపీ ఇతర పార్టీలకి మీరు ఆలోచించండి. ఇలాంటి రాజకీయం ఎలక్టెడ్ మెంబర్ అసెంబ్లీలో రాకుండా అసెంబ్లీని బాయ్కాట్ చేసి నేను రాను, నేను బాయ్కాట్ చేస్తాను, నేను ఇంట్లో నుంచి మాట్లాడతాను, నా అసెంబ్లీని ఇక్కడ నుంచి జరుపుతానని సవాలు విసరటం అనేది ఏమాత్రం అది న్యాయసమ్మతం కాదు, ధర్మసమ్మతం కాదు. అలాంటి రాజకీయాలు ఉండటానికి వీల్లేదు, వాళ్ళని పంపించేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సోషల్ మీడియా అనే ఒక దుస్సంస్కృతిని, వ్యక్తుల్ని, మహిళలని, కుటుంబ సభ్యుల్ని నీచంగా చూపించే ఒక దుస్సంస్కృతి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఈరోజు ప్రవేశపెట్టింది. దానిలో బాధితురాలు షర్మిల గారు కూడా బాధితురాలు, విజయమ్మ గారు బాధితురాలు, అనేక మంది బాధితులు, అనేక మంది కుటుంబ సభ్యులు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు బాధితులు, లోకేష్ గారు బాధితులు, లోకేష్ గారి ఫ్యామిలీ బాధితులు, చంద్రబాబు నాయుడు గారు బాధితులు, చంద్ర శ్రీమతి బాధితులు. ఈ విధంగా ఆడవాళ్ళని దుర్భాషలాడుతూ వాళ్ళ యొక్క శీలాన్ని బజార్ పాలు చేస్తున్నటువంటి రాజకీయ వ్యభిచారాన్ని కట్ట చేయాల్సిన అవసరం ఉంది. దాని మీద చట్టం పాస్ చేయాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా షర్మిల గారికి విజ్ఞప్తి చేస్తా, రాజకీయాల్లో ఏ పార్టీలను ఉంటాం, రాజకీయాల్లో ప్రజల కోసం పనిచేస్తూ ఉంటాము, కానీ ఇప్పుడున్న దుస్సంస్కృతిలో మీ ప్రాణాలను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉందమ్మా, మీరు జాగ్రత్త పడండి అని చెప్పి మీ పార్టీ కార్యకర్తలు దానికోసం ప్రిపేర్ అవ్వండి. లేకపోతే వాళ్ళకి ఎలాంటి విలువలు లేవు, ఎలాంటి మాన ప్రాణాలు లేవు, ఎలాంటి చెల్లెలు రక్త సంబంధాలు లేవు, ఎలాంటి రాజకీయ సంబంధాలు ఉండవు. నాలాంటి పెద్దవాడినే ఫుట్బాల్ ఆడుకున్న వ్యక్తి నిన్ను నీ కుటుంబ సభ్యుల్ని జాగ్రత్తగా చూసుకోమని విజ్ఞప్తి చేస్తూ, అలాంటి రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విధ్వంస రాజకీయాలు ఇంకా కొనసాగటానికి వీల్లేదు, ఈ రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదు, పార్లమెంట్లో చర్చించాలని డిమాండ్ చేస్తూ ఉన్నా.
మస్తాన్ గారు, మస్తాన్.